నమస్కారం, sanchalanam tvNews కి స్వాగతం. సర్వసత్తాక దేశంలో ప్రజాతంత్ర హక్కులను కాలరాస్తే సహించం. సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎండి ఆనంద్ బాబు. గోనెగండ్ల కార్మిక రైతు ప్రజాతంత్ర హక్కులు కోరుతూ దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న సార్వత్రిక సమ్మె గోనెగండ్లలో విజయవంతంగా ముగిసింది. బుధవారం మండల కేంద్రమైన గోనెగండ్లలో సిఐటియు మండల కమిటీ ఆధ్వర్యంలో గోనెగండ్లలోని ప్రభుత్వ ఆసుపత్రి నుండి చాంద్ థియేటర్ మీదుగా స్టేట్ బ్యాంక్ వరకు నిరసన ప్రదర్శన నిర్వహించి తిరిగి స్టేట్ బ్యాంక్ నుండి పెద్దపెట్టున లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా నినాదిస్తూ బస్టాండ్ దాకా వచ్చి బస్టాండ్ ముందు అరగంట పాటు రాస్తారోకో నిర్వహించారు. రైతు సంఘం మండల కార్యదర్శి నరసింహులు అధ్యక్షతన జరిగిన కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎండి ఆనంద్ బాబు, సిఐటియు మండల నాయకులు నబిరసుల్, కేవీపీఎస్ మండల కార్యదర్శి బి కరుణాకర్, అంగన్వాడీ యూనియన్ నాయకులు నీరజ, పంచాయతీ కార్మిక సంఘం నాయకులు బతుకన్న, ఆశా వర్కర్ యూనియన్ నాయకురాలు అనుష, ఆటో వర్కర్స్ యూనియన్ నాయకులు కృష్ణ వేణుగోపాల్ మాట్లాడుతూ దేశంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న ఇరవై మూడవ సమ్మె ద్వారా దేశంలో ఉన్న నియంతృత్వ పాలకులకు కళ్ళు తెరిపించాలన్నారు. సామ్రాజ్యవాదుల పాలనలో పోరాడి సాధించుకున్న కార్మిక హక్కులని ప్రజాకంటక పాలకుల కారణంగా ఒక్కొక్కటి హరించబడుతున్నాయన్నారు. కార్మికులను దోచిపెట్టి పెట్టుబడిదారులకు ఊడిగం చేయాలని చూస్తే ఇక సహించబోమని వారు హెచ్చరించారు. లేబర్ కోడ్లతో కేంద్ర ప్రభుత్వం కార్మికులు కాష్టం పెడితే రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం పది గంటల పని విధానం, మహిళలు రాత్రి వేళల్లో పని చేయాలంటూ కేబినెట్ తీర్మానించడం కాష్టం మంట పెరిగి మరిగేలా పెట్రోల్ చెల్లడమేనన్నారు. మంట ఆర్పాల్సిన ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ఎక్కిలి నవ్వులు నవ్వుతూ కేంద్రం యొక్క తప్పుడు విధానాలకే ఊతమై నిలుస్తున్నారన్నారు. నేటి సమ్మెతో ఐక్యత చాటిన కార్మికులంతా రానున్న దినాల్లో నియంతృత్వానికి వ్యతిరేకంగా మరింత పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహిద్దామని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు ఈరన్నగౌడ్, మునెప్ప, రాఘవేంద్ర, హనుమంతు, కేవీపీఎస్ మండల అధ్యక్షులు మాదన్న, సిఐటియు నాయకురాలు మైమున్, పుష్ప, వరలక్ష్మి, వెంకటేశ్వరమ్మ, సుశాంతి, సుజాత, వరలక్ష్మి, రత్నమ్మ, పద్మావతి, యశోదమ్మ, లక్ష్మి, జైనాబి, లాగ నాగలక్ష్మి, మల్లేశ్వరి, ప్రమిళ, వేదవతిలతో పాటు మరో నూట యాభై మంది కార్మికులు పాల్గొన్నారు. sanchalanam tvNews తో రిపోర్టర్ రవి.
సమ్మెలు నిర్వహించాం. ఇప్పటిదాకా ఇరవై రెండు సమ్మెలు మనం నిర్వహిస్తే ఇది ఇరవై మూడవ సమ్మె. ఈ ఇరవై మూడవ సమ్మె సందర్భంగా దేశంలో ఉన్నటువంటి కార్మికులు, కర్షకులు, వ్యవసాయ కూలీలు, ఉద్యోగులు, ప్రజా సంఘాలు అన్ని కూడా ఈ సమ్మెకు దేశవ్యాప్తంగా మద్దతు ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఎందుకు ఈరోజు సమ్మె చేస్తా ఉన్నామంటే, ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మికులపై నడ్డి విరిచే విధంగా లేబర్ కోడ్లు అనేటువంటి తీసుకొని వస్తా ఉంది. కార్మిక చట్టాలన్నింటినీ కూడా సంపూర్ణంగా రద్దు చేసి కార్మికులకు బతికేటువంటి హక్కు లేకోకుండా కార్మికులను కట్టు బానిసలుగా మార్చేటువంటి ఒక పరిస్థితికి నెట్టేటువంటి విధానానికి ఈ రోజు దేశంలో ఉండేటువంటి ప్రభుత్వం నడుం చుట్టింది. అందుకోసమే దేశంలో ఉన్నటువంటి ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక సంఘాలు అన్ని కూడా ఐక్యంగా ఈరోజు సమ్మెకు పిలుపువ్వడం అనేటువంటి జరిగింది. ఖబర్దార్ నరేంద్ర మోడీ, కార్మికులంతా ఐక్యమవుతా ఉన్నారు, ఉద్యోగులంతా ఐక్యమవుతా ఉన్నారు, సంఘాలంతా ఐక్యమవుతా ఉన్నారు, ప్రజలందరినీ ఐక్యం చేస్తారు. ప్రజలకు కార్మికులు లేకోకుండా పనులు జరిగేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి కార్మికులకి పైన తెచ్చేటువంటి లేబర్ కోడ్లు ఏవైతే ఉన్నాయో వాటి వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేటువంటి ఒక ప్రధానమైన డిమాండ్ ఈ ప్రభుత్వం ముందు పెట్టదలుచుకున్నాం. అదేవిధంగా కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలన్నింటినీ పునరుద్ధరించాలని చెప్పి చెప్తా ఉన్నాం. ఈరోజు చట్టాలు చెప్తా ఉన్నాయి. ఈరోజు చాలా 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 వ్యక్తి బానిసల్లాగా కార్మికులు పనిచేసుకుంటా ఉన్నారు. ఒకవైపు సుప్రీంకోర్టు చెప్తా ఉంది, ఒక మనిషి బతకాలంటే ఇరవై వేల రూపాయలు, ఇరవై ఆరు వేల రూపాయల వేతనం ఇవ్వాలి అని చెప్పి చెప్తా ఉంది. కార్మిక సంఘాలన్నీ అనేక రకాల కమిషన్లు వేసి తేల్చాయి ఇరవై ఆరు వేల రూపాయల వేతనం ఇవ్వాలి అని చెప్పేసి. కానీ ఈ ప్రభుత్వాలకు సిగ్గుందా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. సిగ్గులేని పాలకులు ఈరోజు వెట్టి చాకిరిలాగా కార్మికులతో ఈరోజు పనులు చేసుకుంటా ఉన్నారు. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం అనేక రకాల మాయమాటలు చెప్పింది. అధికారంలో రావడానికంటే ముందు అంగన్వాడీలు సుదీర్ఘమైన సమ్మె చేస్తే మీకు నేనున్నాను, వేతనాలు పెంచుతాను, మీ యాపుల భారాన్ని తగ్గిస్తానని చెప్పేసి నమ్మబలికించి ఈరోజు అధికారంలోకి వచ్చాడు. వచ్చిన తర్వాత ఈరోజు చేస్తున్నటువంటి పనేమి, ఎనిమిది గంటల పని విధానాన్ని ఎప్పుడో బ్రిటిష్ కాలం ఉన్నప్పుడు, బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలను ఈ రోజు వాటి మొత్తం అన్నింటినీ తొక్కిపెట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎనిమిది గంటల పని విధానాన్ని పది గంటలకు పెంచారు. ఆడవాళ్ళు రాత్రిపూట పనులు పనిచేయాలని చెప్పి చెప్తా ఉన్నారు. ఎలాంటి దుర్మార్గమైన పాలకులు ఈ దేశంలోన రాష్ట్రంలో ఉన్నారో మనం ఒకసారి అర్థం చేసుకోవాలా. అందుకోసమే ఇదేదో కేవలం సాధారణమైనటువంటి కార్మికుడికో ఉద్యోగస్తుడికో సంబంధించినటువంటి సమస్య కాదు. ఈ రోజు కేవలం కార్పొరేట్ల ఊడిగం చేయడం కోసమే ప్రజలపైన రోజువారీగా భారాలు పెంచుతా ఉన్నారు. ఈరోజు అంబానీ కోసం, అదాని కోసం ఈరోజు వేల కోట్ల రూపాయలు ఈ దేశంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం దోచిపెడతా ఉంది. అందులో భాగంగానే మనం చూస్తా ఉన్నాం, విద్యుత్ ఛార్జీలు పెరుగుతూ ఉన్నాయి, రోజువారీ వాడేటువంటి నిత్యావసర వస్తువుల రేట్లు పెరుగుతూ ఉన్నాయి, లేదు పెట్రోల్ డీజిల్ రేట్లు పెరుగుతూ ఉన్నాయి. ఈరోజు రోజువారీగా ప్రజలపైన భారాలు పెంచుతా ఉన్నారు, కార్మికులు దోపిడీ చేస్తా ఉన్నారు. ఈరోజు ఈ సమాజంలో సామాన్యుడు బతకలేనటువంటి ఒక పరిస్థితిని ఈ పాలకులు సృష్టిస్తా ఉన్నారు. అందుకోసమే ఈ సమ్మెకు కార్మికులే కాదు, రైతులు మద్దతుగా నిలుస్తా ఉన్నారు, వ్యవసాయ కూలీలు మద్దతుగా నిలుస్తా ఉన్నారు. ఈరోజు రైతులు చూస్తా ఉన్నాం, వాళ్ళు పండించిన పంటకు గిట్టుబాటు ధరలు లేవు. గిట్టుబాటు ధర కాదు, మార్కెట్ సౌకర్యమే కూడా లేకుండా చేస్తున్నటువంటి ఓ దుర్మార్గమైన విధానాలకు ఈ దేశంలో ఉండేటువంటి ప్రభుత్వం తెరదీస్తా ఉంది. అందుకోసమే ఇది దేశవ్యాప్తంగా హెచ్చరికగా చేస్తున్నటువంటి సమ్మె. ఈ సమ్మెకు సహకరించినటువంటి అందరికీ కూడా, కార్మిక వర్గానికి, ప్రజలకు, వ్యాపారస్తులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశం మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు మిత్రులారా.